హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం మరోసారి శుభవార్త అందించింది. దేశవ్యాప్తంగా దాదాపు 7 కోట్ల మంది ఈపీఎఫ్ఓ సభ్యులకు అతిపెద్ద ఊరట కలిగించే నిర్ణయంగా మారింది. ఇటీవల బెంగళూరులో జరిగిన సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చ జరిగింది. ఈ సమావేశంలో తీసుకున్న ముఖ్య నిర్ణయాలలో ఒకటి, ఉద్యోగులు తమ పీఎఫ్ అకౌంట్లోని మొత్తాన్ని 100 శాతానికి విత్డ్రా చేసుకునే సదుపాయం కల్పించడం. ఇప్పటి వరకు నిర్దిష్ట పరిస్థితుల్లో మాత్రమే భాగంగా పీఎఫ్ మొత్తాన్ని తీసుకునే అవకాశం ఉండేది. అయితే ఇప్పుడు ఈ మార్పుతో ఉద్యోగులు అవసరమైనప్పుడు పూర్తిగా తమ నిధులను ఉపసంహరించుకునే వీలు లభిస్తుంది. ఈ నిర్ణయం ప్రత్యేకించి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఉద్యోగులకు ఎంతో ఉపయుక్తంగా మారనుంది. పీఎఫ్ డబ్బును తీసుకోవడం కోసం ఇకపైన కార్యాలయాలకు వెళ్ళవలసిన అవసరం లేదు. ఆన్లైన్ ద్వారా సులభంగా క్లెయిమ్ చేసుకునే అవకాశం ఈపీఎఫ్ఓ అందిస్తుంది. ఇప్పుడు దాన్ని దశల వారీగా ఎలా చేయాలో ఇక్కడ తెలుసుకుందాం. మొదటిగా యూఏఎన్ తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకొని ఉండాలి. రెండవది, ఆధార్, పాన్, బ్యాంక్ ఖాతా వివరాలు యూఏఎన్ ఖాతాతో కేవైసీకి అప్డేట్ అయ్యి ఉండాలి. ఇక మూడవది, మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఆధార్, యూఏఎన్ ఖాతాలకు లింక్ అయి ఉండాలి. ఇది ఓటీపీ వెరిఫికేషన్ కోసం అవసరం. పీఎఫ్ డబ్బులు ఆన్లైన్ ద్వారా ఎలా తీసుకోవాలో స్టెప్ బై స్టెప్ మనం ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్ www.epfoindia.government.inలోకి వెళ్ళాలి. అక్కడ మీ యూఏఎన్ పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అవ్వాలి. ఇంకా ప్రధాన మెనూలో ఉన్న ఆన్లైన్ సర్వీస్ ట్యాబ్లోకి వెళ్ళి క్లెయిమ్ అనే ఆప్షన్ని ఎంచుకోవాలి. ఆ తర్వాత మీ బ్యాంక్ ఖాతా నెంబరు ఈపీఎఫ్ఓ ఖాతాకు లింక్ అయి ఉందా లేదా చెక్ చేయాలి. ఖాతా లింక్ అయి ఉంటే చివరి నాలుగు అంకెలు స్క్రీన్పై కనిపిస్తాయి. అన్ని వివరాలు సరిగ్గా ఉన్నాయంటే "I agree, tick the declaration" బాక్స్పై tick చేసి ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ బటన్పై క్లిక్ చేయాలి. తర్వాత మీకు ఫుల్ స్టేట్మెంట్, పీఎఫ్ అడ్వాన్స్ లేదా పెన్షన్ విత్డ్రా వంటి ఆప్షన్లు కనిపిస్తాయి. వాటిలో మీరు కావాల్సిన ఎంపికను సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ జరుగుతుంది. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీ క్లెయిమ్ స్టేటస్ తెలుసుకోవడానికి నో your claim status అనే ఆప్షన్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సాధారణంగా 5 నుండి 10 పని దినాల్లోని మీ ఈ పీఎఫ్ క్లెయిమ్ ప్రాసెస్ పూర్తవుతుంది. అనంతరం మీ డబ్బు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ఈ విధంగా ఈపీఎఫ్ అందిస్తున్న ఆన్లైన్ సదుపాయాల ద్వారా ఉద్యోగులు ఇప్పుడు తమ పీఎఫ్ నిధులను ఎలాంటి ఇబ్బందులు లేకుండా సురక్షితంగా, వేగంగా విత్డ్రా చేసుకోవచ్చు. కొత్త విధానం వల్ల ఆర్థిక కష్టాల్లో ఉన్న వారికి తక్షణ సహాయం లభించడంతో పాటు నిధుల వినియోగం మరింత సులభతరం అయింది.